హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే P4 సర్వే అనేది స్టార్ట్ అయింది. అయితే అసలు ఈ P4 సర్వే అంటే ఏమిటి, ఇందులో అడిగే ప్రశ్నలు ఏమిటి, అలాగే ఆ ప్రశ్నలకు సమాధానం ఏ విధంగా చెప్పాలి, అలాగే ఈ P4 సర్వేలో 2 పేజెస్ అయితే ఉంటాయి, పేజ్ 1, పేజ్ 2. అయితే ఈ పేజ్ 1లో భాగంగా మొత్తం 10 జిల్లాలకు అయితే ఆల్రెడీ P4 సర్వే అనేది స్టార్ట్ అయింది. కొన్ని ప్రాంతాల్లో స్టార్ట్ అవ్వలేదు, ఈరోజు రేపు నుండి కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ పేజ్ 1లో ఉన్న 10 జిల్లాలు ఏంటి, అలాగే పేజ్ 2లో మొత్తం మిగతా 16 జిల్లాలు ఉన్నాయి కదా, ఈ 16 జిల్లాలకి సర్వే అనేది మార్చి 5 నుండి స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ పేజ్ 1లో ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, పేజ్ 2లో ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, అలాగే దీనిలో అడిగే ప్రశ్నలు ఏంటి, ఈ సర్వేలో ప్రశ్నలకి ఎలా సమాధానం చెప్పాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా subscribe చేసుకోకపోతే వెంటనే subscribe చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అసలు ఈ P4 సర్వే ఏంటి అనేది చూసుకున్నట్టయితే గ్రామ స్థాయిలో 10% మంది ధనికులు అంటే పై స్థాయిలో ఉంటారు కదండి, వాళ్ళలో ఒక 10% మందిని తీసుకొని, అలాగే లోవర్ స్థాయిలో 20% మంది పేదవారు అంటే దారిద్ర్యపు రేఖ కన్నా దిగువ ఉన్న వారిలో ఒక 20% మంది పేదవారిని గుర్తించి వాళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేస్తూ, అంటే ఈ 10% మంది ధనికులని అలాగే 20% మంది పేదవారిని కోఆర్డినేట్ చేస్తూ ప్రణాళికలు రూపొందిస్తూ అసలు ప్రైవేట్ సమస్యలు ఏమేమి ఉన్నాయి అనే దాని మీద ఒక ప్రాజెక్ట్ అనేది చేసి ధనికుల నుండి పేదవారికి సహాయం ఏ విధంగా చేయొచ్చు అనేది ఈ P4 సర్వే అండి. గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలకి అలాగే P4 సర్వేకి ఎటువంటి సంబంధం లేదండి. మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. కేవలం మీ ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవడానికి మాత్రమే గవర్నమెంట్ ఈ సర్వే అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. మీకు ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని స్థలాలు ఉన్నాయి, మీ వ్యవసాయ భూములు ఆదాయం, మీకు ఏ రూపంలో ఆదాయం వస్తుంది, మీకు 4 వీలర్ ఉందా, ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా అనేది అన్నీ ఈ సర్వేలో తెలుసుకోవడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఈ P4 సర్వేలో పేజ్ 1, పేజ్ 2 అని 2 కేటగిరీస్ ఉన్నాయి. పేజ్ 1లో అయితే 10 జిల్లాలు ఉన్నాయి. ఆ 10 జిల్లాలకి ఆల్రెడీ P4 సర్వే అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ పేజ్ 1లో ఉన్న 10 జిల్లాలు ఏంటి అనేది ఇప్పుడు చూసుకున్నట్టయితే అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్, కడప. ఈ 10 జిల్లాలకి ఆల్రెడీ సర్వే అనేది స్టార్ట్ అయిపోయిందండి. తర్వాత మిగతా 16 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పేజ్ 2లో ఉంటాయి. వీటికి మార్చి 5 నుండి P4 సర్వే అనేది స్టార్ట్ అవుతుందండి. అలాగే ఈ సర్వేలో అడిగే 18 ప్రశ్నలు ఏంటి, వాటికి సమాధానం ఎలా చెప్పాలి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆ 18 ప్రశ్నలు ఏంటి అనేది చూసుకుందాం. 18 ప్రశ్నల్లో మొదటి ప్రశ్న ఏంటంటే ఇంటి నెంబరు, మీ హౌస్ హోల్డ్ నెంబర్ ఏంటనేది నోట్ చేసుకుంటారండి. తర్వాత సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఇంట్లోని వారు అందుబాటులో ఉన్నారా లేదా అనేది చూసుకుంటారండి. మీ ఇంట్లో వారు అందుబాటులో ఉంటే అవునని చెప్పాలి. ఒకవేళ వేరే దేశాలకి వేరే కంట్రీస్కి వెళ్ళి చాలామంది పనులు అయితే చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వారు అందుబాటులో ఉండరు. అలాంటి సమయాల్లో లేరు అని చెప్పొచ్చు. అప్పుడు కాదు అని అయితే అక్కడ సబ్మిట్ అయితే చేస్తారు. అలాగే తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే P4 సర్వేకు మీరు సమ్మతిస్తున్నారా లేదా, అంటే ఈ సర్వే చేయడం మీకు ఇష్టమా లేదా అని సచివాలయం స్టాఫ్ అయితే మిమ్మల్ని అడుగుతారండి. ఈ P4 సర్వే అనేది సచివాలయం స్టాఫ్ చేస్తారు. మీకు సమ్మతమా లేదా అనేది కూడా తెలుసుకుంటారు. అసలు ఈ P4 సర్వే కోసం మొత్తం వాళ్ళు మీకు అవగాహన కల్పించాకే మీకు సర్వే అనేది చేస్తారండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఆధార్ నెంబరు, పేరు అన్నీ ఎంటర్ చేస్తారండి మీది. ఇంకా తర్వాత క్వశ్చన్ ఏంటంటే మీకు ఫోన్ ఉందా లేదా అనేది అడుగుతారండి. అవునైతే అవును, లేదైతే లేదు అని అయితే చెప్పచ్చండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఇంట్లో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు అని అయితే అడుగుతారండి. అసలు మీ ఇంట్లో మొత్తం సభ్యులు ఎంతమంది అనేది నోట్ చేసుకొని సబ్మిట్ అయితే చేస్తారండి. వాళ్ళ దగ్గర ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లోని క్వశ్చన్స్ అన్నీ వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళైతే ఆన్సర్ చేసి సబ్మిట్ అయితే చేస్తారు. ఎవరు? సచివాలయం స్టాఫ్. తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఇంట్లో ఎంతమంది సంపాదన కలిగిన వారు ఉన్నారో అనేది క్వశ్చన్ అండి. అంటే మీ ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఇద్దరు సంపాదిస్తే ఇద్దరు పేరు ఎంటర్ చేస్తారు. అలా కాకుండా తల్లిదండ్రులు కాకుండా ఇద్దరు పిల్లలు కూడా కష్టపడితే వాళ్ళిద్దరు పేర్లు అనేది ఎంటర్ చేస్తారండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఎలాంటి నివాసాల్లో ఉంటున్నారు, అంటే మీది రేకిల్లా లేకపోతే డాబా ఇల్లా కమ్మలిల్లా అనేది ఎంటర్ చేస్తారండి. అలాగే అద్దె ఇంట్లో ఉంటారు కదండి చాలామంది, వాళ్ళు కూడా డాబా ఇల్లో ఉన్నారా రేకిల్లో ఉన్నారా, వాళ్ళు ఉండే ఇంటిని నోట్ చేసుకుంటారు. అది అద్దె ఇల్లు అయినా సొంత ఇల్లు అయినా సరే వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారో అనేది నోట్ చేసుకుంటారండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఇంట్లో సభ్యులు ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందా, ఉంటే ఉందనే ఆప్షన్ పెట్టచ్చు, లేదంటే లేదని ఆప్షన్ పెట్టచ్చండి. తర్వాత ఇంటి సభ్యులలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా, మీ ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే అవునని పెడతారు, లేదంటే లేదని పెడతారు. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే గడిచిన 2 సంవత్సరాలలో ఇంటి సభ్యులలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా, అంటే గత 2 సంవత్సరాల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా లేదా అనేది అడుగుతున్నారండి. అవునంటే అవునని పెడతారు, కాదంటే కాదని పెడతారు. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే మీకు పట్టణ లేదా మున్సిపల్ పరిధిలో ఆస్తులు ఉన్నాయా, అంటే ఇల్లులు కావచ్చు స్థలాలు కావచ్చు, మీకు పట్టణంలోనైనా లేకపోతే మున్సిపల్ పరిధిలోనైనా ఇల్లులు కానీ ఆస్తులు కానీ స్థలాలు కానీ ఏమైనా ఉన్నాయా అని అయితే అడుగుతున్నారండి. ఇక్కడ 2 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే అవునైతే అవును, కాదంటే కాదు అనే ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే మీకు వాణిజ్యేతర 4 చక్రాల వాహనం ఉందా, అంటే మీకు 4 వీలర్ ఉందా, అంటే మీకు అది పర్సనల్గా మీకు 4 వీలర్ ఉంటే, అంటే కార్ మీకు పర్సనల్గా మీ సొంత యూజ్ కార్ ఉంటే అది పర్సనల్ యూజ్ అని ఎంటర్ చేస్తారు. లేకపోతే మీరు పని కోసం అంటే కొంతమంది క్యాబ్ డ్రైవర్స్గా కూడా కార్స్ని యూజ్ చేసుకుంటారు కదండి, ఆ కార్ని ఉపయోగించి వాళ్ళ కుటుంబాన్ని వారు పోషించుకుంటారు. సో అది మీ పర్సనల్ యూజ్గా లేకపోతే మీ వృత్త అనేది కూడా సర్వేలో ఎంటర్ చేస్తారండి. అలాగే తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే మీకు విద్యుత్ కనెక్షన్ ఉందా, ఉంటే ఉందని ఎంటర్ చేస్తారండి, లేదంటే లేదని ఎంటర్ చేస్తారు. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఓనర్ కరెంట్ మీటర్ని ఎంటర్ అయితే చేస్తారండి. ఇక తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే గత నెలలో మీ విద్యుత్ బిల్ ఎంత, అంటే రూపాయల్లో ఎంటర్ చేయాలండి. అంటే కిందటి నెలలో మీకు కరెంట్ బిల్ ఎంత వచ్చింది అనేది రూపాయల్లో ఎంటర్ అయితే చేయాలండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే తాగునీరు కొళాయి ఉందా, అంటే మీకు త్రాగే నీరు ఏ విధంగా వస్తుంది, అది కొళాయి ద్వారా వస్తుందా లేక వాటర్ ట్యాంక్ ద్వారా వస్తుందా, లేకపోతే మీరు సొంతంగా బావి ఏదైనా తవ్వించుకున్నారా మీ ఇంట్లో అనేది చూస్తారండి. ప్రభుత్వ కొళాయిల ద్వారా వస్తుందా అది కూడా ఇక్కడైతే ఎంటర్ అయితే చేస్తారండి. ఇంకా తర్వాత క్వశ్చన్ ఏంటంటే మీరు వాడే గ్యాస్ కనెక్షన్ ఏంటి, అది కట్టెల పొయ్యి మీద మీరు వండుతారా లేకపోతే ఎల్పిజియా, హెచ్పియా, ఇండియనా, గ్యాస్ కనెక్షన్ ఏంటో ఇక్కడ ఎంటర్ అయితే చేస్తారండి. గవర్నమెంట్ నుండి కొంతమందికి ఫ్రీగా వస్తుంది కదండి గ్యాస్ కనెక్షన్, అది కూడా ఇక్కడైతే ఎంటర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూస్తున్నట్టయితే మీకు fridge, AC, washing machine, TV, laptop ఏమైనా ఉన్నాయా లేదా అనేది ఇక్కడైతే నోట్ చేస్తారండి. మీకు ఉన్నాయని అంటే ఉన్నాయని చెప్పండి, లేదని అంటే లేదని చెప్పండి. సో ఇవండి మీకు ఈ సర్వేలో అడిగే క్వశ్చన్స్. ఇవన్నిటిని సబ్మిట్ చేసి మీ ఫోన్కి ఓటీపీ రూపంలోనైనా లేకపోతే బయోమెట్రిక్ రూపంలోనైనా లేకపోతే ఫేస్ ద్వారానైనా మీకు ఈ సర్వేని అనేది ముగిస్తారండి. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అప్పర్ లెవెల్లో ఉన్న 10% మంది ధనికుల నుంచి లోవర్ లెవెల్లో ఉన్న 20% మంది పేదవారికి సహాయం అందజేయడమే. ఈ సర్వేకి అలాగే సంక్షేమ పథకాలకి ఎటువంటి సంబంధం లేదండి. కేవలం కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవడానికి అలాగే లోవర్ పర్సెంట్లో ఉన్న పేదవారికి సహాయం చేయడానికి గవర్నమెంట్ అయితే ఈ P4 సర్వేని అనేది ప్రవేశపెట్టిందండి. సో ఎటువంటి అపోహలు వద్దు. గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే ఈ P4 సర్వే కోసం ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం పేదవారికి సహాయం చేయాలి, కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవాలి అని ఈ P4 సర్వేని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ P4 సర్వే గురించి ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. అలాగే మీకు ఏపీ స్కీమ్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఇంకా ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని అస్సలు subscribe చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. ఎటువంటి ఫేక్ న్యూసెస్ ఈ ఛానల్లో అస్సలు ఉండవు. సో subscribe ఎవరైనా చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి. Thank you for watching.